కథను వినబోయే శ్రోతలకు Chandamama Kathalu by R K స్వాగతం. మీకు ఈ కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్లోకి ఆల్ కూడా నొక్కడం మర్చిపోకండి. మీ సూచనలు సలహాలు తప్పక కామెంట్లలో తెలపండి. Thank you, thank you very much. ప్రస్తుతం చెప్పబోయే కథ అమ్మ చెప్పిన మాట. సాధారణంగా తల్లి చెప్పిన మాట వినాలని అందరూ అంటూ ఉంటారు. ఎందుకంటే పిల్లల మంచి హితవు కోరే వాళ్ళల్లో ముందుగా ఉండేది తల్లి, ఆ తర్వాత తండ్రిను. ఇదే విషయాన్ని ప్రస్తుతం చెప్పబోయే కథ చెప్తుంది. కథ పేరు అమ్మ చెప్పిన మాట. ఇది తాతయ్య కథలలో ఒక కథ. ఇక కథలోకి వెళ్దామా? చూడు తాతయ్య, కిష్టుడు వాళ్ళమ్మ ఏం చెప్పినా వినక మొండికేస్తున్నాడు అని పిల్లలు కిష్టుడి మీద తాతయ్యతో ఫిర్యాదు చేశారు. ఏంరా కిష్టు, నిజమేనా అని తాతయ్య కిష్టుగాన్ని అడిగాడు. ఏం చేసినా మా అమ్మ వద్దంటుంది తాతయ్య, నీళ్లతో ఆడుకోవద్దంటుంది, పిల్లితోక పట్టుకోవద్దంటుంది, జామ చెట్టు ఎక్కద్దంటుంది అని కిష్టుడు వాళ్ళ అమ్మ మీద ఎదురు ఫిర్యాదు చేశాడు తాతయ్యకి. ఏదో కారణం లేకపోతే అమ్మ ఎందుకు వద్దంటుందిరా, నీ మంచి కోరే కదా ఏ పని అయినా మానమంటుంది, నువ్వేమో వేలనంత వాడివి, నీకు ఏమీ తెలీదు. అలాంటప్పుడు అమ్మ చెప్పినట్టు వినాలా వద్దా? నేను మీకు వెనక ఒక వంటపిల్ల కథ చెబితేనే ఆ కథలో అని తాతయ్య ఇంకేదో చెప్పబోయాడు. అంతలోనే పిల్లలందరూ ఒక్కసారిగా ఒంటిపిల్ల కథ నువ్వు చెప్పలేదు తాతయ్య, అబద్ధాలు ఆడుతున్నావు తాతయ్య, ఒంటిపిల్ల ఏం చేసింది తాతయ్య అని తలా ఒక మాట తాతయ్యని అడిగారు. తాతయ్య రెండు నుంచి బొడుంకాయ తీస్తూ, ఓరి మీకు ఒంటిపిల్ల కథ చెప్పనే లేదుట్రా, పోనీలే మునిగిపోయిందేముంది, ఇప్పుడు చెబుతా వినండి అంటూ కథ ప్రారంభించాడు. పూర్వం మావారు దేశపు రాజు కూతుర్ని మీవారు దేశపు రాజు కొడుకిచ్చి పెళ్లి చేశారు. పెళ్లి కూతురికి అరణంగా వెయ్యి ఒంటెల్ని పంపడానికి నిశ్చయించారు. తీరా పంపవలసిన సమయానికి ఒక ముసలి ఆడ ఒంటెకు సుస్థి చేసింది. అది దారిలోనే చచ్చిపోతుందేమో అని అది ఈనిన కొద్ది రోజులు వయసు గల ఒంటె పిల్లను వెయ్యో ఒంటె కింద లెక్క కట్టి మిగతా ఒంటెలతో పాటు ప్రయాణం చేయించారు. ఆ ఒంటె పిల్లకు అమ్మని విడిచి వెళ్ళటం ఏమాత్రం ఇష్టం లేదు. మనకి ఇష్టం చూడరాదు, అమ్మ చెప్పిన మాట వినడం అన్న మాటే కానీ కాసేపు అమ్మ కనపడకపోతే కాలుగాలిన పిల్లిలా ఇల్లు దొడ్డి ఎలా తిరుగుతాడో. అందుచేత ఆ ఒంటె పిల్ల ఏం చేసింది, కాపలా వాళ్లను తప్పించుకుని పారిపోయి తల్లి దగ్గరికి తిరిగి వచ్చేసింది. అప్పటికే తల్లి ఒంటె చావు బతుకుల్లో ఉన్నది. అది తన పిల్లతో అన్నది కదా, నాయనా నేనింకా ఎంతోసేపు బతకను, నువ్వు వెళ్ళి మీ అన్నను కలుసుకుని ఎప్పుడూ అన్న వెంటే ఉండు. మీ అన్నను కలుసుకునే లోపుగా దారిలో దిబ్బల మీద పడుకోకు, మనుషులు మజిలీ చేసి వెళ్ళిన స్థలాల్లో పడుకోకు, మిగిలిన ఒంటెలను చేరుకున్నాక మంద మధ్యనే నడు, అంతేగాని ముందు వెనక పక్కలా నడవకు.
మీ అన్నను అస్తమానం అంటిపెట్టుకునే ఉండు. నేను చెప్పినట్టు చేస్తేవా నీకు మంచి జరుగుతుంది, క్షేమం కలుగుతుంది అని కొడుకు బుద్ధులు చెప్పి కన్ను మూసేసింది. ఒంటెపిల్ల తన తల్లి కోసం చాలాసేపు ఏడ్చి ఒంటెల గుంపుతో వెళుతున్న తన అన్నను చేరుకోవటానికి బయలుదేరింది. దారిలో చీకటి పడింది. ఒంటెపిల్ల ఆ రాత్రికి ఎక్కడ పడుకుందామా అని చూస్తే దగ్గరలోనే ఒక దిబ్బ కనిపించింది. అమ్మ దిబ్బల మీద పడుకోవద్దని అన్నది. పడుకుంటే ఏం జరుగుతుందో చూద్దాం అనుకుని ఆ దిబ్బ మీద పడుకుంది. ఒక రాత్రి వేళ రివ్వున ఈదురుగాలి వీచసాగింది. ఒంటెపిల్లకు చచ్చే చలి పుట్టుకొచ్చింది. ఓహో, ఇందుక అమ్మ దిబ్బల మీద పడుకోవద్దన్నది అనుకుంది ఒంటెపిల్ల. మర్నాడంతా నడిచి మళ్ళీ రాత్రి అయ్యేసరికి ఒక ప్రదేశానికి వచ్చింది. అక్కడ మనుషులు మజిలీ చేసిన చోటు కనబడింది. ఇలాంటి చోట కూడా అమ్మ నన్ను పడుకోవద్దని చెప్పింది, పడుకుంటే ఏం జరుగుతుందో చూద్దాం అనుకుని ఒంటెపిల్ల అక్కడే పడుకున్నది. మనుషులు పారేసిపోయిన ఆహారం కోసం ఒక రాత్రి వేళ ఏవో క్రూర మృగాలు వచ్చాయి. నక్కల కూతలు, తోడేళ్ల అరుపులు విని ఒంటెపిల్ల హడిలిపోయి పడుకున్న చోటు నుంచి పారిపోవలసి వచ్చింది. ఓహో, ఇందుక అమ్మ నన్ను మజిలీ చేసిన స్థలంలో పడుకోవద్దన్నది అనుకున్నది ఒంటెపిల్ల. మర్నాడు ఒంటెపిల్ల ఒంటెల మందను చేరుకున్నది. కానీ దాన్ని అన్న వెంటనే ఉండమని, మంద మధ్యనే నడవమని అమ్మ చెప్పింది. దానికి మరి తల్లి మాటలు ఇంకా పూర్తిగా గురి కుదరలేదుగా, అందుకని అది మంద ముందు నడవటానికి ప్రయత్నించింది. ఈ పిల్ల ఒంటె తమ కాళ్లకు అడ్డంగా ఉండడం చూసి వెనక ఉన్న ఒంటెలు దాని వీపు, తోక కొరకటానికి యత్నించాయి. ముందు నడిస్తే లాభం లేదనుకుని ఒంటెపిల్ల మంద వెనక చేరి నడవసాగింది. ఒంటెలను తోలుకుపోయేవాళ్ళు అదిలించటానికి విసిరే కర్రలు దానికి బాగా తగిలాయి. ఈ విధంగా వెనక నడిచినా కష్టమే అని తెలుసుకుని ఒంటెపిల్ల మంద పక్కగా నడవడానికి యత్నించింది. అయితే మంద దారి వెంట రేపే దుమ్మంతా దాని ముక్కులా నోటా పోయింది. ఓహో, ఇందుక అమ్మ నన్ను మంద మధ్య నడవమని అన్న వెంటనే ఉండమని చెప్పింది అనుకుని ఒంటెపిల్ల మంద మధ్య ఉన్న తన అన్నను చేరుకుని నడవసాగింది. అప్పుడు దానికి నడక సుఖంగా సాగింది. వేళ్లకు తిండి నీరు సక్రమంగా అందాయి. అన్న ఒంటె దాన్ని చక్కగా కనిపెట్టి ఉంటూ కబుర్లు చెబుతూ ప్రయాణశ్రమ ఏమీ తెలియకుండా ఒంటె పిల్లను తీసుకుపోయింది. తాతయ్య ఈ కథ చెప్పి, అందుచేత ఒంటె పిల్లలాంటి కొంటె పిల్లాడా, నువ్వు కూడా మీ అమ్మ చెప్పిన మాట వింటే సుఖపడిపోతావు అన్నాడు. పిల్లలందరూ ఒంటి పిల్లాడు కొంటి పిల్లాడు అని అరుస్తూ కాసేపు కృష్ణుడిని ఏడిపించి ఆనందించారు. కథ సమాప్తం. రెండవ కథ Mosagaadu. ఇది గుండు భీమన్న కథలలో నాలుగవ కథ.
భీమన్నను తెలివిగలవాణ్ణి చేయటానికి మహాలక్ష్మి చేసిన ప్రయత్నాలు ఏవీ ఫలించలేదు. అందుచేత ఆమె అతనిలో దైవభక్తి ప్రేరేపించి తెలివితేటలు పెంపొందించే ఏర్పాటు చేసింది. భార్య ప్రేరణతో భీమన్న ప్రతి సాయంకాలము ఊరి బయట ఉండే గుడికి వెళ్ళి దేవుడికి దండం పెట్టుకుని ఇంటికి తిరిగి వచ్చేవాడు. ఇలా ఉండగా ఒక Mosagaadu ఆ ఊరు చేరి గుడి పక్కన ఉండే చెరువు దగ్గర చెట్టు కింద ఒక మునిలాగా వేషం వేసుకుని కూర్చుని వచ్చే పోయే వాళ్ళ ద్వారా గ్రామ పరిస్థితులు అన్నీ గ్రహించసాగాడు. ఈ Mosagaadu భీమన్నను గురించి కూడా తెలుసుకున్నాడు. భీమన్న జమీందారు గారి అల్లుడు, అమాయకుడును. అందుచేత ఒకనాటి సాయంకాలం భీమన్న గుడికి వెళుతూ ఉండగా Mosagaadu అతన్ని చూసి, వస్తున్నావా బిడ్డ భీమన్న, రా రా అని పిలిచాడు. ఆ మనిషిని చూడబోతే మునీశ్వరులా ఉన్నాడు. తనను పేరు పెట్టి కూడా పిలిచాడు. అందుచేత భీమన్నకు క్షణంలో ఆ Mosagaadu పైన భక్తి కుదిరింది. అతను Mosagaadi వద్దకు వెళ్ళి సాష్టాంగ నమస్కారం చేసి, ఏమిటి స్వామి పిలిచారు అని అడిగాడు. బిడ్డ, నీవు దేవుడి దర్శనానికి ఆరాటపడుతున్నావని నేను గ్రహించాను. అందుకే రోజూ దేవాలయానికి పోయి వస్తున్నావు. నీ భక్తి చాలా గొప్పది. కానీ దేవాలయంలో నీకు దేవుడి దర్శనం ఎలా అవుతుంది నాయనా? ఆలయంలో ఉండేది దేవుడి విగ్రహమే కానీ దేవుడు కాడే. నీకు దేవుళ్లను ప్రత్యక్షంగా చూపుదామని పిలిచాను. నిజంగా దేవుళ్లను దర్శనం చేసుకోవాలని నీకున్నదా అని Mosagaadu అడిగాడు. లేకపోవటమేమిటి స్వామి, ఆ దేవుళ్ళు ఎక్కడున్నారు, ఎలా కనిపిస్తారు అని భీమన్న మోసగాడిని అడిగాడు. అది నా చేతిలో ఉన్నదే నాయనా, నేను రమ్మంటే వాళ్ళు వస్తారు. వారిని చూసినాక నీ సమస్త కోరికలు తీరిపోతాయి, నీ జన్మ కూడా తరిస్తుంది. కానీ నేను చెప్పినట్టుగా నీవు చేయాలి అన్నాడు Mosagaadu. అలాగే చేస్తాను స్వామి, ఏం చేయాలి అన్నాడు భీమన్న భక్తిగా. అయితే విను, నీవు నీ చొక్కా విప్పి ఇక్కడ పెట్టు. నీ ఒంటి మీద ఉన్న ఉంగరాలు, బంగారు మొలతాడు, మెడలో గొలుసు అవి తీసి చెరువులో దిగి మునిగి ఉండు. కొద్దిసేపట్లో దేవతలు నీకు కనిపిస్తారు అన్నాడు Mosagaadu. భీమన్న సరేనని తన ఒంటిపైన ఉండే నాలుగు సొమ్ములు తీసి చొక్కా విప్పి అన్నిటినీ చెరువు గట్టుపై ఉంచి నీటిలో దిగి మునిగి అలాగే ఉండిపోయాడు. భీమన్న నీటిలో మునిగిన మరుక్షణం Mosagaadu అతని చొక్కా నగలు పట్టుకుని గుడి దిక్కుగా పారిపోసాగాడు. ఈ లోపల నీటిలో మునిగి ఉన్న భీమన్నకి ఒక ఆలోచన వచ్చింది. అదేమిటంటే, తనకు దేవతలు కనిపిస్తారు కానీ ఆ దేవతలను తానొక్కడే చూస్తాడు, తన భార్య చూడదు. ఇది అన్యాయం. మునీశ్వరుడు ఆజ్ఞ పొంది మహాలక్ష్మిని కూడా పిలుచుకువచ్చే ఉద్దేశంతో భీమన్న నీటిలో నుంచి పైకి లేచేసరికి పారిపోతున్న మునీశ్వరుడు కనిపించాడు.
స్వామి స్వామి కొంచెం ఆగండి, ఒక్క మాట అని కేకలు పెడుతూ భీమన్న మోసగాడు వెంటబడ్డాడు. భీమన్న గొంతు విని మోసగాడు మరింత పెక్కబలం చూపాడు. అయితే భీమన్న బలశాలి, దమ్ముగలవాడు కావటం చేత తొందరలోనే మోసగాడిని అందుకుని పట్టుకుని, మీరు దేవుళ్లను పిలుచుకురావటానికి వెళ్తున్నారు లాగుంది, అందుకు తొందర ఏమీ లేదు, కొంచెం నిలవండి అన్నాడు. మోసగాడికి గుండె దడ క్షణక్షణానికి హెచ్చిపోతున్నది. వాడు తన చేతిలో ఉన్న భీమన్న చొక్కా నగలు కింద పారేసి ఎట్లాగో భీమన్న పట్టు నుంచి విడిపించుకుని తప్పించుకుని మళ్ళీ పారిపోసాగాడు. స్వామి, నా మాటలు వినకుండా ఎందుకు వెళ్ళిపోతున్నారు? ఇంతలోనే నాపై తమకు ఎందుకు కోపం వచ్చింది అంటూ భీమన్న మోసగాడి వెంట పడ్డాడు. ఈ కేకలు విని గుడిలో వాళ్ళంతా బయటికి వచ్చి మోసగాడి దారికి అడ్డు తగిలారు. వాడు భీమన్నకు చిక్కనే చిక్కాడు. నలుగురు చేరి వాడి పెట్టుడు గడ్డాలు మీ మీసాలు తీసేసి వాడు దొంగ అని తేల్చారు. తీరా విచారించగా వాడు పెద్ద దొంగ అని, ఎన్నో గ్రామాలలో ఎందరినో మోసగించాడని తేలింది. అటువంటి దొంగను జమీందారు గారి అల్లుడైన భీమన్న పట్టుకున్నాడని ఆ చుట్టుపక్కల చాలా ఏళ్లపాటు గొప్పగా చెప్పుకున్నారు. కథ సమాప్తం.